ఐదవ రోజు సందర్భంగా ఎక్కువ మోతాదులో వినాయక విగ్రహాల నిమజ్జనం, గంగా హారతి, మహిళలతో శోభాయాత్ర, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కావున ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం వద్ద నిమజ్జనం ప్రదేశం వద్ద భద్రతాపరంగా తీసుకున్న పటిష్ట చర్యలను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన బారికేడ్ల ఏర్పాటు, నాటు పడవలు, సీసీ కెమెరాల పనితీరు, వినాయక విగ్రహాల ఊరేగింపు, రాకపోకలు, చిన్న పెద్ద ఎత్తుగల విగ్రహాల నిమజ్జన ప్రాంతాలు, హారతి, భక్తుల రద్దీ, ప్రసాదాల వితరణ, వాహనాల పార్కింగ్, గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచుకోవాలని, భారీ క్రేన్లను దానికి సంబంధించిన డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని, నిమజ్జన ప్రాంతంలో పిల్లలు, వృద్ధులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నిమజ్జన ప్రాంతంలో లైటింగ్, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచుకోవాలని ఆయన సూచించారు. ఐదవ రోజు సందర్భంగా ఎక్కువ మోతాదులో వినాయక విగ్రహాల నిమజ్జనం, గంగా హారతి, మహిళలతో శోభాయాత్ర, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కావున ఇరుకళల పరమేశ్వరి దేవస్థానం వద్ద నిమజ్జనం ప్రదేశం వద్ద భద్రతాపరంగా తీసుకున్న పటిష్ట చర్యలను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన బారికేడ్ల ఏర్పాటు, నాటు పడవలు, సీసీ కెమెరాల పనితీరు, వినాయక విగ్రహాల ఊరేగింపు, రాకపోకలు, చిన్న పెద్ద ఎత్తుగల విగ్రహాల నిమజ్జన ప్రాంతాలు, హారతి, భక్తుల రద్దీ, ప్రసాదాల వితరణ, వాహనాల పార్కింగ్, గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచుకోవాలని, భారీ క్రేన్లను దానికి సంబంధించిన డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని, నిమజ్జన ప్రాంతంలో పిల్లలు, వృద్ధులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, నిమజ్జన ప్రాంతంలో లైటింగ్, వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచుకోవాలని ఆయన సూచించారు.